మీ అందరికీ. సో అయితే ఈరోజు మనం చేపలకు వచ్చేసాం. నేను చెప్పినట్టే ఈరోజు అయితే చేపలకు వచ్చానండి. ఈరోజు ఎందుకంటే ఏదైనా పడితే ఏదైనా కొత్త రెసిపీ చేద్దాం అన్నట్టు వచ్చాము. సో అయితే వచ్చినప్పుడు మాకు నేను చూపిస్తాను, అక్కడికి వెళ్ళిన తర్వాత లొకేషన్కి వెళ్ళిన తర్వాత చూపిస్తాను. విజయ్ బండిది అది. అయితే ఇక్కడికి వచ్చేసి ఎర్రలతో వేసాం. ఇది కనబడుతుంది కదా ఎర్రలు, ఇవి వచ్చేసి ఎర్రలు, ఎర్త్ వామ్స్, వానపాములు. సో అయితే ఈ నీళ్ళు కనబడుతున్నాయి కదా, ఆ నీళ్ళలో ఒక చేప ఉందండి. ఉందో పోయింది అదే విజయ్? అయ్యో ఈ నీళ్ళు బాగుంది అయ్యో. సరే ఎర్త్ వామ్స్ అయితే చాలా తీసి వేసుకున్నాం. కొంచెం దీంట్లో పొడి మట్టి వేయాల్సింది. దీంట్లో ఒక చేప పట్టు ఉంది ఇంతాక ఇంతక దారిలో పట్టామండి. ఇది వచ్చేసి మీకు నేను చూపించాను కదా, చిన్నుపల్లి బల్లికురవ రెండింటికి సంబంధించిన చెరువు, పెద్ద చెరువు. ఇటు పక్క దాని దాని అంటే డంపింగ్ చేసి పెట్టారు మొత్తం చెత్త చెత్త మొహాలు. వాటితో మనకి ఎందుకు కానీ మనం బట్టే లొకేషన్ అయితే ఇదే అండి. ఇక్కడ ఈ బ్రిడ్జి కాడ నేను చూపించినట్టే. సో ఇది ఇప్పుడు ఎర్రలు తీసుకెళ్ళిపోయి అన్ని జిలేబీలు జాంగిరీలు పడదాం. వాటిని గొరగలు అంటారు మా సైడ్ అయితే, మీ సైడ్ ఏమంటారు కామెంట్ చేయండి. ఇంకోటి అయితే విజయ్ ఇక్కడ
ఎందుకు పోతా లోనకు? నేను నేను లోనకు పోయి పడతాను ఇంటికి
ఇటు పక్క లాంగ్ ఎడపోతాం.
పోతాను.
ఓయ్ లాంగ్ మళ్ళీ ఎక్కడం కుదరదు.
దిగటానికి రావడానికి కుదరదు కానీ బావ.
అదే అదే. సో అయితే మనం పట్టే లొకేషన్ అయితే ఇక్కడే అండి. ఇప్పుడు ఇక్కడ చేపలు గొరకలు చాలా ఉన్నాయి. ఇప్పుడైతే మనం మొదలు పెట్టేద్దాం. విజయ్ ఇక్కడ కర్రలు ఇయ్యే. భయ్యా అడయా. అయితే వీళ్ళు హిందీ వాళ్ళు అండి. ఇక్కడ మొత్తం క్వారీ సైడ్లు కదా, ఆ క్వారీలో వర్క్ చేయడం వచ్చారు గ్రానైట్ దగ్గర. గాలం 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 గాలం
ఎన్ని
ఏ పడినారుగా విజయ్. మనం కూడా
బండి
పొల్ల పెట్టలా
ఎక్కువ పోతే మనం కూడా
మన ఎందుకు లేటు.
వేసుకోవచ్చు. వచ్చినాయి ఒక పావు కేజీ పడ్డాయి.
పెద్దయ్యాగా
వదులు వదులు.
చిన్నవే,
ఎంత ఎంత
మామూలు నార్మల్ సైజ్.
సో అయితే మనం కూడా పడదాం ఇప్పుడు. పట్టే ఇక్కడ చూపిస్తాను. గాలానికి మొత్తం ఎర్ర చుట్టేసి ఇంకా మనం అయితే గాలం వేసేద్దాం. ఫస్ట్ పెద్ద చేప పడాలని కోరుకోండి. ఏయ్ అవి అది చూడు, అది చూడు, జూమ్ చేయి. మన బెండు పుల్ల కనబడుతుంది కదా, అది కనబడుతుంది కదా రెడ్ కలర్లో, అది లోనకి వెళ్ళిపోయింది. అదుగు విజయ్ పెద్ద వచ్చింది విజయ్,
ఇప్పుడు లేపు, ఇప్పుడు లేపు, లేపు. బా వదిలేసింది.
పెద్దది విజయ్, పెద్దది
ఎమ్మటి టక్కన లేపాల్సింది. పెద్దది వచ్చింది కానీ వెళ్ళిపోయింది. పెద్దది తగ్గించుకుంటుంది అది.
విజయ్ చూడు, పెద్ద చేప.
విజయ్ బెండి చూడు,
లాగు లాగు
ఇదిగో కనబడుతుంది కదా, పెద్ద చేప పట్టేసాం, గొర్ర గొరక ఒకటి పట్టేసాం. ఇందాక అది పెద్ద చేప అండి, మిస్ అయింది. ఇప్పుడు దీన్ని తీసేసి మనం బకెట్ వేసేద్దాం. ఓ షిట్, మిస్ అయిపోయింది. అదేం కాదు, నెక్స్ట్ టైం బెటర్ లాగా అన్నీ మనకే కావుగా. అయితే మళ్ళీ ట్రై చేద్దాం, గివ్ అప్ ఇవ్వకూడదు.
అన్న ఏం చేపలు మనకు వచ్చాయి లేకపోతే దీనికి ఏమంటారు చేపల పేరు?
కొరక విజయ్ చూపి కనబడుతుంది కదా,
లాగు లాగు.
పడుతుంది. ఏంది గాలం పోయింది,
పోయింది, ఎర్రది పోయింది.
గాలం విరిగింది ఒకటి, ఒక గాలం విరిగిపోయింది. ఇదిగో కనబడుతుంది కదా మన బెండే, అది బెండు మునిగేసిన లాగి గుంజు
రెండు బాగా ఏం
తీసి బయట నేను వీడియో చేస్తా. విజయ్ లేకుండా ఈ గాలం చూసుకో విజయ్.
దీనికి రేలేస్తుంది.
ఇగోండి మన గొరకలు, గొరకలు ఈరోజు గొరకల పండగే, గొరకల మీద గొరకల పండగ ఈరోజు. ఇదిగోండి ఇప్పుడు దాకా అయితే ఒక ఐదారు పడ్డాయి, ఆరు గొరకలు పడ్డాయి.
వాటిలో ఒక ఆరేస్ట్గా పోయినాయి ఐదు.
కింద పడి చాలా పోయినాయండి. చేసింది విజయ్ ఈ గాలం చూసుకో విజయ్, అది వద్దులే కానీ సరే ఏదో ఒకటి. ఈ విధంగా అయితే ఎర్ర గుచ్చేసి గాలాన్ని దాంట్లో వేసేయటమే. ఓ భాయ్ ఇలేదు చూడండి, మామూలుగా దారానికి వేసి కడుతున్నారు. ఏయ్
మూడు పోయినాయి ఆల్రెడీ కింద చేసేసాడు.
అదే అదే అన్న, అది కాదన్న కావాల్సింది, దారం ఇట్లా ఇలాంటి వైరు ఉండాలా, అప్పుడు వర్కౌట్ అయ్యేది.
అదే అదే
ఓ వీళ్ళు చూడు తయారు చేసిన గాలాలు, అది కొనకొచ్చింది కాదా, ఎంత ఒక ఇరవై రూపాయలు అది. అదిగోండి లాగేసింది బెండు. ఏయ్
నేను తయారు చేసా పొద్దున ఇంటికాడ.
ఆహా వద్దు వద్దులే.
వాళ్ళకన్నా పాపం. ఇంకో
చిన్నదే
ఏయ్ అది మ్యాజిక్.
పడ్డే
దా వాడే పడుతున్నారా.
తిప్పేయాల్సిందే.
అదిగోండి మళ్ళీ ఇంకోసారి. ఏ గుంజు ఆ పాటిరా. ఏయ్ అది నువ్వు అటు పక్క స్వామి, ఇటు పక్క వేస్తావు.
అవి మన బకెట్లో తీ తీ తీసి
ఇదిగోండి గొరకలో. ఇవి పెద్ద గొరకలు కూడా పడి ఇలా పడి బయటలోనే.
ఇంకోటి ఉందిరా, వేద్దాం అంటారు.
గాలనేరా అవి సమ్మడం అదేముంది, పట్టడం ఎర్రగుచ్చి చేయడం. అయితే ఈ రకంగా ఎర్రగుచ్చుకోవడం, దాంట్లో ఇసురు నవ్వటం. ఇలా తెలిసి ఎర్రలు కూడా సరిపెట్టేట్టు కనపట్లేదే. ఏం పడతాయి అన్నట్టు వచ్చామండి. అంటే ప్రతిసారి పోయి ఎర్రలు తీసుకెళ్ళి వేస్ట్ అయిపోతున్నాయి అని చెప్పి ఈసారి కోసి కొన్ని తెచ్చాం. అయితే చూద్దాం, ఒక గంట అయితే ఉంటాం ఇక్కడ.
కొద్ది కొద్ది గుంజేయరా. ఒకటే పడిందా?
ఇగో ఇగో గొరకలు. విజయ్ ఆగాలని తీసుకో, బాగా పడతాయి. అది నీకు ఎర్ర వేస్ట్ అయిపోతుంది.
మూడు మూడు అంటే మూడే అంతే మంది.
ఓ నువ్వు మా మనిషికి బాబా పేగేయాలకు వచ్చినా
ఏంటిది?
నేను పేగేయాలకు వచ్చి పక్క ఇది నోట్లో తెక్కోతా.
ఎంతైనా
ఎర్ర కొద్దిగా ఎర్ర ఎర్ర.
మూడు.
ఏయ్ ఇది పెద్దది.
మరి
రికార్డ్ అవుతుందా వీడియో? వీడియో రికార్డ్ అవుతుందా?
మాట వస్తున్నట్టున్నారు.
కోటి మంది కాదు అది. ఆ పిన్నీసులు ఎట్ట పడతాయి?
ఒకటి రెండు మూడు.
వాళ్ళ పిల్లలతో పట్టారు, కవర్కి పట్టారు వాళ్ళు.
భలే పడుతున్నాయి పిన్నీసులతో.
ఆశ్చర్యంగా ఉంది అసలు. బాబాయ్
చెయ్యి అయ్యా బాగా వస్తే.
ఎర్రలు లేకపోతే ఇంకో మనిషి వచ్చింది మీతో పాటు. మూడు ఆయన వదిలిపెట్టిపోయినా. ఇది.